హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గోధుమ పిండితో స్వీట్ తయారు చేసుకుందాం. దానికోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కాక రెండు స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. రెండు స్పూన్స్ నెయ్యి వేసుకున్నాక అది బాగా కరగనివ్వాలి. ఇప్పుడు అందులోకి చిన్న గ్లాస్తో గోధుమ పిండి వేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లోనే ఉంచుకుని గోధుమ పిండి ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే ఉంచుకుని ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లం పౌడర్ వేస్తున్నాను. బాగా తిప్పుకోవాలి. ఇప్పుడు అదే గ్లాస్తో రెండు గ్లాసులు నీళ్లు వేసాను. ఉండలు లేకుండా బాగా తిప్పుకోవాలి. ఇప్పుడు ఉండలు లేకుండా ఇలా అయిపోయింది కదా, సిమ్లో పెట్టుకుని బాగా దగ్గరికి అయ్యేంత వరకు తిప్పుకుంటూనే ఉండాలి. ఉండలు లేకుండా ఇలా అయిపోయింది చూసారా. ఇప్పుడు దీన్ని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఐదు నిమిషాలు ఇలా తిప్పుకుంటూనే ఉండాలి. బాగా దగ్గరికి అయిపోయేంత వరకు తిప్పుతూ ఉండాలి. తిప్పకపోతే అడుగంటిపోతుంది. మళ్ళీ ఒక పావు స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇంకా దగ్గరికి అయ్యేంత వరకు తిప్పుకుంటూనే ఉండాలి. పూర్తిగా దగ్గరికి అయ్యేంత వరకు ఇలా తిప్పుతూనే ఉండాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు తిప్పుతూనే ఉన్నాను. నాకు పదిహేను నిమిషాలు టైం పట్టింది. తర్వాత పైన బాదం కట్ చేసుకుని వేసాను. గోధుమ పిండితో స్వీట్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. స్వీట్స్ ఏం లేనప్పుడు ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు అప్పటికప్పుడు చేసి పెట్టొచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక వేరే బౌల్లోకి తీసేసుకున్నాను. చూపిస్తాను మీకు ఎంత బాగుందో. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా. మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.